వినాయక చవితి వేడుకల్లో భాగంగా indukurupet మండలంలోని గంగపట్నం, పల్లెపాలెం గ్రామాలలో వైసీపీ నాయకులు రామానుఉదయాద్రి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ycrcp మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులు రెడ్డి విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వినాయక స్వామి వారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సిగినం సుబ్రహ్మణ్యం, అంగ పకీరయ్య తదితరులు పాల్గొన్నారు.
యావన్ మంది విచ్చేసి ఈ అన్న ప్రసాదం స్వీకరించి ఆ యొక్క విఘ్నేశ్వర స్వామికి అన్నప్రదాత రామాని ఉదయాద్రి సమేత రాజమ్మ, విగ్రహ ప్రదాత ఐల రాజయ్య సమేత శ్రీలక్ష్మి.
నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజానాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబ.